మీకోసం నెట్వర్క్ మార్కెటింగ్ మాస్టరీ అనే కోర్సుని డిజైన్ చేయడం జరిగింది. మరెందుకు ఆలస్యం, ఇప్పుడే మా మొబైల్ యాప్ని డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా కానీ లేదా గూగుల్ ప్లే స్టోర్ ద్వారా కానీ డౌన్లోడ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి.
Do you really want to be successful in direct marketing? Really yes? Really yes? తుస్లాగుంది. Yes, really yes, yes. Okay. అయితే ఎంతమంది ఎలా వచ్చారు? Say yes. Why did you select direct selling? Only direct selling. Do you want easy money? డబ్బులు తొందరగా రావాలా? క్విక్లీ సక్సెస్ కావాలా? సక్సెస్ తొందరగా వస్తే సంతోషమా? ఎంతమంది తొందరగా సక్సెస్ రావడం కోసం డైరెక్ట్ సెలెక్ట్ చేసుకున్నారు? తొందరగా డబ్బులు నాకు రావాలి. చేతులు లేపండి ఒకసారి. అదే మరి చేతులు లేపండి. ఓకే, తొందరగా డబ్బులు కావాలి, తొందరగా సక్సెస్ కావాలి, అందుకు డైరెక్ట్ మార్కెటింగ్ సూపర్ ఉంది అని ఎవరో చెప్పిండ్రు నాకు. ఎవరు చెప్పిండ్రు? మీ ఫ్రెండో మీ నేబరో ఎవరో చెప్పుంటారు. తొందరగా డబ్బులు వస్తాయన్నా, నువ్వు రా తొందరగా ఇళ్ళకి రా, నువ్వు డబ్బులే డబ్బులు సంపాదించు, ఇగో చూడు నాది 5 లక్షల రూపాయలు వస్తాను, ఇగో నా చూడు బ్యాంక్ అని చెప్పుంటే నేను ఇందులో సెలెక్ట్ చేసుకున్నా. Yes or no? Hello, అట్లా. అందుకు డైరెక్ట్ మార్కెటింగ్ నేను కూడా చెప్పాను కదా, డైరెక్ట్ మార్కెటింగ్ మాత్రమే సక్సెస్ చేపిస్తుంది చెప్పాను కదా నేను కూడా. అయితే తొందరగా సక్సెస్ అవ్వచ్చు, తొందరగా చేయొచ్చు. ఓకే, ఇలాంటి వాళ్ళు చేతులు లేపండి ఒకసారి. వాళ్ళు చేయలేపండి సార్, ఇంతకు తొందరగా సక్సెస్ కావాలి డబ్బులు. If you want this you can leave from direct selling. పోయింది, బయటకు వెళ్ళిపోండి. మీతో డైరెక్ట్ సెల్లింగ్కి ఏమీ యూజ్ లేదు. నేను ముందే చెప్తున్నాను, అనస్థీసియా ఇవ్వకుండా కొన్ని మాటలు మాట్లాడతాను, మీరు యాక్సెప్ట్ చేసి తీరాలి. మీరు హట్ అయినా నాకు అభ్యంతరం లేదు. డైరెక్ట్ మార్కెటింగ్ అంటే ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, డైరెక్ట్ మార్కెటింగ్ అంటే ఈజీ మనీ కాదు సార్, తొందరగా డబ్బులు వచ్చేది కాదు. ఆ దరిద్రపు వెధవలు చేపట్టి డైరెక్ట్ మార్కెటింగ్ అబాసు పాలైంది. అలాంటి వాళ్ళు మీరందరూ బంగారు కొండలు, మీ గురించి మాట్లాడతలేదు. అలాంటి వ్యక్తులు, ఎలాంటి వ్యక్తులు? అలాంటి వ్యక్తులు డైరెక్ట్ మార్కెటింగ్ అంటే ఈజీ మనీ, తొందర తొందర లటక్కన దోసుకోవచ్చు అని అనుకునే వాళ్ళు, చెప్పిన వాళ్ళందరి గురించి మాట్లాడుతున్నా. మీరు అందరు ఎవరు? గట్టిగా నాలి, ఎవరు మీరు? మీ గురించి కాదు. డైరెక్ట్ మార్కెటింగ్ అంటే ఈజీ మనీ కాదు సార్. డైరెక్ట్ మార్కెటింగ్ అంటే ఈజీ మనీ కాదు. డైరెక్ట్ మార్కెటింగ్ అంటే ఎవరిని పడితే వాళ్ళు మోసం చేసేది కాదు. చాలామందికి ఒక నానుడు ఉంది, డైరెక్ట్ మార్కెటింగ్ అంటే ఎవరిని పడితే వాళ్ళు మోసం చేస్తారని. డైరెక్ట్ మార్కెటింగ్ అంటే ఈజీ మనీ కాదు. డైరెక్ట్ మార్కెటింగ్ అంటే అందరిని మోసం చేసేది కాదు.
ఇతరులను మోసం చేయడానికి పనిచేయొద్దు దయచేసి. ఓకే, DIRECT MARKETING అంటే ఈజీ మనీ కాదు సార్. DIRECT MARKETING అంటే 4 రోజులు చేసి పక్కన పడేసి కాదు. DIRECT MARKETING అంటే it's a business industry. Direct selling అంటే ఇండస్ట్రీ. ఒక ఇండస్ట్రీ, మీరు ఏ ఇండస్ట్రీ పెట్టాలనుకున్నా మొత్తం హోల్ ఫ్యామిలీ 6 కాలం కష్టపడతారా కష్టపడరా? 4 రోజులు చేయడానికి కోరుకుంటారా? ఒక వెంటనే డబ్బులు రావాలని కోరుకుంటారా? 6 నెలల్లో ఇండస్ట్రీ పెడితే డబ్బులు వస్తాయా? ఏ బిజినెస్లో అయితే తొందరగా డబ్బులు వస్తాయో అక్కడ పోలీస్ స్టేషన్లో కూర్చోవాల్సి వస్తుంది. ఏ బిజినెస్లో అయితే తొందరగా డబ్బులు వస్తాయో అక్కడ మోసం ఉంటుంది. ఎక్కడైతే డబ్బులు తొందరగా వస్తాయో అక్కడ రౌడీలు, గుండాగాళ్ళు, వేస్ట్ ఫెలోస్ ఉంటారు. డైరెక్ట్ సెల్లింగ్లో ఈజీ మనీ కోసం వస్తే, డైరెక్ట్ సెల్లింగ్లో 4 రోజులు మాత్రమే పనిచేస్తాను వస్తే, డైరెక్ట్ సెల్లింగ్లో అన్ఎక్స్పెక్టెడ్ కనుక వస్తే ఇది మీరు కాదు, మీరు బయటకు వెళ్ళిపోవచ్చు. ఎందుకనంటే డైరెక్ట్ సెల్లింగ్లో మీరు ఖచ్చితంగా మీరు పనిచేయాల్సింది ఎన్ని సంవత్సరాలు పనిచేస్తే మీరు సెటిల్ అవుతారు, ఆ విషయం నేను మీతో మాట్లాడబోతున్నాను. డైరెక్ట్ సెల్లింగ్లో ఎందుకు మీరు దీన్నే సెలెక్ట్ చేసుకున్నారు, డైరెక్ట్ సెల్లింగ్ వల్ల మీకు యూజ్ ఏంటి అని అంటే to double your income each and every year. ఒక్కొక్క ఇయర్కి డబుల్ అవుతూ ఉంటుంది డైరెక్ట్ సెల్లింగ్లో మీ ఇన్కమ్. జాబ్లో డబుల్ అవ్వదు, బిజినెస్లో డబుల్ అవ్వదు. ఒక డైరెక్ట్ సెల్లింగ్లో మాత్రమే ఈచ్ అండ్ ఎవ్రీ ఇయర్ me income ఏమవుతుంది, డబుల్ అవుతుంది. అందుకోసం మీరు రండి, ఈజీ మనీ కోసం కాదు, 4 రోజులు పనిచేయడానికి కాదు. So why direct selling only అని అంటే ట్రూ ఫైనాన్షియల్ ఫ్రీడమ్. జేబుకు తడుముకోకుండా, అసలు ఈఎంఐ అనే అవకాశమే లేకుండా మీ భార్య, నీ పిల్లలు ఏది అడిగితే అది మెను చూడకుండా, ప్రైస్ చూడకుండా మీరు అది కొనిపెడితే దాన్ని ట్రూ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అంటారు. అది ట్రెడిషనల్ బిజినెస్లో లేదు, జాబ్లో లేదు. దేంట్లో ఉంది? హలో, దేంట్లో ఉంది? డైరెక్ట్ సెల్లింగ్లో ఉంది. ట్రూ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కావాలంటే డైరెక్ట్ సెల్లింగ్ మాత్రమే సాధ్యమవుతుంది. డైరెక్ట్ సెల్లింగ్ ఎందుకు అంటే ఫర్ జాబ్ సెక్యూరిటీ. ఒక్క 3 నుంచి 4 సంవత్సరాలు పనిచేస్తే చాలు, ఏం చేయొచ్చు? కాలు మీద కాలు వేసుకొని కూర్చోవచ్చు. ఏం చేయొచ్చు? కాలు మీద కాలు వేసుకొని ఫ్రంట్ లైన్లో కూర్చోవచ్చు. జాబ్ సెక్యూరిటీ ఒక 3 సంవత్సరాలు, 2 సంవత్సరాలు, 4 సంవత్సరాలు పనిచేస్తే చాలు. అందుకోసం ఈ డైరెక్ట్ సెల్లింగ్ అవసరం. సో రిటైర్, రిచ్గా రిటైర్ అవ్వచ్చు. రిటైర్మెంట్ ఎప్పుడు ఉంటుంది ఎంప్లాయీకి? 58 సంవత్సరాలు. డైరెక్ట్ మార్కెటింగ్లో ఉన్న పర్సన్కి రిటైర్మెంట్ ఎప్పుడుందో తెలుసా? కేవలం 5 years.
5 సంవత్సరాలకు రిటైర్ అయిపోవచ్చు, హ్యాపీగా రిచ్గా రిటైర్ అయిపోవచ్చు. అయితే ఈజీ మనీ కాదు, 4 రోజులు పనిచేసేది కాదు, ఇతరులను చీట్ చేసేది కాదు అన్న విషయం గుర్తుపెట్టుకోండి. సో డైరెక్ట్ సెల్లింగ్ నీ సొంతం, నువ్వు ఎవరంటే వాళ్ళతో పనిచేయచ్చు. Like minded people, ambitious people, కలలు డ్రీమ్స్ ఉన్న వాళ్ళతో పనిచేయచ్చు. నీ ఫ్రెండ్ ఉంటాడు, అరే 1,00,000 రూపాయలు సంపాదించావురా అంటే వాడు ఏమంటాడు తెలుసా, మనకెందుకు రా అంత పెద్ద కోరికలు. అరే కారు కొనాలనుకుంటారా అంటే నీ ముఖం ఎప్పుడైనా అద్దం చూసుకున్నావా? నీ వాస్తు చూసుకున్నావా? నీ దర్వాజా కరెక్ట్ లేదు, అది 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 సెట్ చేసుకో ఫస్ట్. ఆ పక్కన స్టవ్ కరెక్ట్గా పెడతలేవు. మనకెందుకు రా ఆ కోరికలు? ఇలాంటి ఫ్రెండ్తో పనిచేద్దామా? అన్న 5 లక్షలు సంపాదించాం నెలకి అన్నంటితో పనిచేద్దామా? సో నలుగురితో మీకు ఫ్రెండ్షిప్ ఎలా ఉంటారంటే, 4 రోజులు 6 రోజులు సావాసం చేస్తే, వారం రోజులు సావాసం చేస్తే, 6 నెలలు సావాసం చేస్తే వీరు వారు అవుతారట. ఎవరెవరు అవుతారు ఇక మీకే వాళ్ళు పెట్టేసిన. ఓకే, సో ఇక్కడ rich people learn communication skills. మీరు వద్దన్నా కావాలన్నా మీకు కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్పిస్తారు వీళ్ళంతా ఫ్రీగా. నాలాంటి వాళ్ళని పిలిచి ఎట్లా కమ్యూనికేట్ చేయాలి, ఎట్లా లిస్ట్ బిల్డింగ్ చేయాలి, ఎలా మాట్లాడాలి, ఎలా అప్రోచ్ చేయాలి, ఇదంతా మీకు నేర్పిస్తారు ఫ్రీగా. అదే కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్పించాలంటే బయట మేము తీసుకునే ప్యాకేజ్ 1,00,000 రూపాయలు పర్ హెడ్ 1 వీక్. మీ కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ ఇవన్నీ free. Power of direct selling మీ వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకొని నేర్పిస్తారు. సో ఫ్రెండ్స్, స్పీకింగ్ స్కిల్స్ నేర్పిస్తారు, టీమ్ బిల్డింగ్ స్కిల్స్ నేర్పిస్తారు ఫ్రీ. అందుకోసం డైరెక్ట్ సెల్లింగ్ అవసరం. మీకు డైరెక్ట్ సెల్లింగ్లో కనుక ఒకసారి సక్సెస్ అయితే నీతో మాట్లాడే దమ్ము, ధైర్యం, సత్తా ఎవడికి ఉండదు. నువ్వెవరు? తురుము తుపాకీ. నీతో మాట్లాడేంత సినిమా ఉండదు. ఎందుకనంటే నువ్వు కొన్ని వందల మందిని చూస్తావు, కొన్ని వందల మందితో మాట్లాడతావు, కొన్ని స్కిల్స్ నేర్చుకుంటావు. ఆ స్కిల్ అంటే స్పెల్లింగ్ కూడా చాలామందికి తెలియదు తెలుసా మీకు? అలాంటి స్కిల్ మీకు వస్తుంది. అందుకోసం ఏం కావాలా మనకి? డైరెక్ట్ సెల్లింగ్ కావాలి.
మీకోసం నెట్వర్క్ మార్కెటింగ్ మాస్టరీ అనే కోర్సుని డిజైన్ చేయడం జరిగింది. మరెందుకు ఆలస్యం, ఇప్పుడే మా మొబైల్ యాప్ని డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా కానీ లేదా గూగుల్ ప్లే స్టోర్ ద్వారా కానీ డౌన్లోడ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి.